నమస్కారం. Lakshmi చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ వారణాసి సుధాకర్ గారు రచించిన మా ఆయన బంగారం అనే ఒక చక్కటి కథను విందామండి. ఏమండి, నా నల్లపూసల గొలుసు కనపడటం లేదండి. ఆఫీస్ నుండి రాగానే నా అర్ధాంగి విద్య కంగారు పడుతూ చెప్పింది. ఎక్కడికి పోతుంది, నువ్వే ఎక్కడో పెట్టేసి మర్చిపోయి ఉంటావు అన్నాను. నేనెప్పుడూ అలా ఎక్కడో పెట్టేయను, వెండి బంగారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానని మీకు తెలుసుగా అంది విద్య. ఇంట్లో ఉన్నది ఇద్దరం, ఎవరు తీస్తారు? ఉన్న పని మనిషి కాస్త 4 రోజులుగా డొమ్మా కొట్టేస్తుంది కదా. నేను పొద్దున తలస్నానానికి వెళ్తూ మన డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టానండి. మధ్యాహ్నం దాకా గుర్తు రాలేదు. అప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ లేదు. నాకు బాగా గుర్తు, డ్రెస్సింగ్ టేబుల్ మీదే పెట్టాను అంది విద్య. కంగారు పడకు విద్య, మన సొమ్ము గట్టిదైతే తప్పకుండా దొరుకుతుంది అన్నాను. నాకు అసలే సెంటిమెంటు, నల్లపూసలు పోతే నాకు చాలా భయం వేస్తుంది. దానివల్ల నేనేమి నల్లపూసనైపోను కానీ ముందు కంగారు పట్టం మానేయి అన్నాను. అప్పటి నుండి మా ఆవిడ దిగులుగా కూర్చోవటం, అన్నం కూడా సరిగ్గా తినకపోవటం గమనిస్తూనే ఉన్నాను. నాకు తోచిన చోటల్లా నల్లపూసల గొలుసు కోసం వెతుకుతూనే ఉన్నాను. అలాంటి వస్తువులు బాత్రూంలోనూ దేవుడి గూడు దగ్గర గిన్నెల్లోనూ పెట్టడం సాధారణంగా గృహిణులకు అలవాటేగా. అలాంటి విలువైన వస్తువులు కనపడినప్పుడు ముందుగా అనుమానించేది పని మనుషుల్నే. వాళ్ళెంత మంచి వాళ్ళైనా, దొంగ బుద్ధి లేని వాళ్ళైనా మనం అజాగ్రత్తగా డబ్బు బంగారం లాంటి విలువైన వాటిని ఎదురుగా పెడితే అప్పటిదాకా లేని బలహీనత వాళ్ళని ఆవహించి తీసుకోవాలనిపించటం సాధారణమని చాలాసార్లు చదివాం. మా పని మనిషి 4 రోజులుగా పనికి రావటం లేదు కాబట్టి అనుమానితుల లిస్టులోకి రాదు. అకస్మాత్తుగా గుర్తొచ్చింది. వారం రోజులుగా మా వరండాలో పాత టేకు కుర్చీలకి మంచాలకు రిపేర్లు చేసి రంగులేస్తున్న కార్పెంటర్ కృష్ణ మీదకి నా దృష్టి పోయింది. కానీ పాపం వాడు చాలా మంచివాడు. ఎప్పటినుంచో మా ఇంట్లో రకరకాల పనులు చేస్తున్నాడు. వాణ్ణి అనుమానించటం న్యాయం కాదనిపించింది. ఎందుకైనా మంచిదని చీకట్లోకి 2 బాణాలు వేసి చూద్దామనిపించింది. చిన్న మైండ్ గేమ్ ఆడదామని వాడికి వినపడేటట్లుగా వాడికేసే చూస్తూ, నువ్వేమి బాధపడకు విద్య, నీ నల్లపూసలు దొరికేశాయి అన్నాను. మంచానికి శాండ్ పేపర్ కొడుతున్న కార్పెంటర్ కృష్ణ పనికి చిన్న బ్రేక్ ఇచ్చి చెవులు నా వైపు రిక్కించాడు. శరీర భాష అని ఒకటి ఉంటుంది కదా, మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే రకరకాల పరిస్థితుల్లో మన మనసులో కలిగే భావాలను మన శరీరం ఒక రకమైన భాష ద్వారా బయట పెట్టడాన్నే శరీర భాష అంటారని ఎక్కడో చదివాను. దొరికిందా, ఎక్కడా అంటూ పరిగెట్టుకొచ్చింది ఈవిడ.
వచ్చే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఉపాసకుడు గాంధీపురంలో భాష్యం సత్యనారాయణ గారని ఉన్నాడుగా, ఆయన ఏ సమస్యనైనా అంజనం వేసి ఎదురుగా చూస్తాడు. ఆయనకు దొంగల మొహాలు కూడా కనపడతాయి, పేర్లు కూడా చెప్పేస్తాడు. ఆ మధ్య సోమిశెట్టి కృష్ణమూర్తి గారింట్లో నగలు పోతే దొంగల అడ్రస్ కూడా చెప్పేశాడు కదా. పోలీసులు వెళ్ళి వాళ్ళని లాక్కొచ్చి స్టేషన్లో పెట్టి చితక్కొట్టేసరికి అన్ని నగలు ఇచ్చేశారుగా అన్నాను. అవునండోయ్, అయితే ఇప్పుడే వెళ్ళి ఆయన చేత అంజనం వేయిద్దాము అంది ఈవిడ. ఇవాళ ఇంకా శుక్రవారమే, మంగళవారం మాత్రమే ఆంజనేయ స్వామి ఆయన ఒంటి మీదకి వస్తాడు. మంగళవారం దాకా ఓపిక పట్టాలి అన్నాను. కార్పెంటర్ కృష్ణ మంచం కోళ్లకు శాండ్ పేపర్ గట్టిగా స్పీడ్గా రుద్దేయటం నేను గమనిస్తూనే ఉన్నాను. తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. నేను సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చేసరికి నేను ఆశించినట్లే డ్రెస్సింగ్ టేబుల్ కింద సగం కనపడేటట్లు నల్లపూసల గొలుసు తళ్ళ తళ మెరుస్తూ కనపడింది. విద్యా, నీ ఐదో తనానికి ప్రతీక నీ నల్లపూసల గొలుసు ఇదిగో అన్నాను. కాఫీ కప్పు పట్టుకొస్తున్న ఈవిడ మొహం 1000 క్యాండల్ బల్బులాగా వెలిగిపోతూ ఉంటే పరుగులాంటి నడకతో వచ్చింది. ఎక్కడ దొరికిందండి? అబ్బా, ఎంత ఆనందంగా ఉందో. వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను, నా నల్లపూసల గొలుసు దొరికితే ఒక శనివారం ఉపవాసం ఉంటానని అంది మొహం చాటంత చేసుకుని. ఆ నల్లపూసల కళ్ళకద్దుకుని ముద్దు పెట్టేసుకుని దేవుడి మందిరం దగ్గరకు తీసుకువెళ్ళి స్వామి ఫోటో ముందు పెట్టి కమలా చుక్క చూచుక కుంకుమతో అని దండకం చదివేస్తోంది. ఇలారా, శుక్రవారం పూట నీ నల్లపూసల గొలుసు నా చేతులతో నీ మెడలో వెయ్యని అన్నాను. వీణ పరిగెత్తుకొచ్చి గొలుసు తన మెడలో వేయించుకుంది. రాత్రి పడుకునే ముందు మ్యూజిక్ వింటూ పడుకుంటే నాకు బాగా నిద్ర వస్తుందని సెల్ ఫోన్లో లతగారి పాత పాటలు వింటున్నాను. ఏమండి, నేను మన ఇలవేల్పు వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను కాబట్టి ఆయనే నా గొలుసు నాకు ఇచ్చాడు అంది. మంచిదే, ఆయన మన వస్తువులు పట్టుకొచ్చి మన ఇంట్లో పడేయడు. అలా దొరికేందుకు మనకొక మార్గం చూపిస్తూ ఆలోచనలు ఇస్తాడు అన్నాను. అర్థం కాలేదు అంది. మంగళవారం ఆంజనేయ స్వామి ఒంటి మీదకి రావటం, భాష్యం సత్యనారాయణ గారు అంజనం లాంటి ఆలోచనలన్నీ కలిగించాడు నాకు అన్నాను. మీకు అలాంటి వాటి మీద నమ్మకం లేదుగా అంది వీణ. నాకు లేకపోవచ్చు కానీ కార్పెంటర్ కృష్ణకుందిగా చెప్పాను. కార్పెంటర్ కృష్ణకి దీనికి ఏమిటండి సంబంధం? జాగ్రత్తగా విను, వాడు స్వతహాగా మంచివాడే. ఎప్పటినుంచో మన ఇంట్లో కార్పెంటర్ పనులు చేస్తున్నాడు కూడాను. వాడికి దైవభక్తి ఎక్కువ. మేడలో తాయెత్తులు, చేతికి కాశీతాళ్లు, పెద్ద కుంకుమ బొట్టు చూస్తేనే తెలుస్తుంది. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మీద ఖరీదైన నల్లపూసలు గొలుసు పెట్టి స్నానానికి వెళ్ళావు. మనుషులకి బంగారాన్ని డబ్బుని చూస్తే అప్పటిదాకా లేని బలహీనత ఆవహించి దొంగతనానికి ఉసిగొలుపుతుంది. వీడు పాపం అలాంటి బలహీనత వల్లే నీ గొలుసు తీశాడు.
నేను చిన్న మైండ్ గేమ్ ఆడి అంజనంలో దొంగ మొహం కూడా కనిపిస్తుంది, పోలీసులు చితక్కొడతారు అనేసరికి రెండు బాణాలు బాగానే గుచ్చుకుని సాయంత్రం నేను వచ్చేలోపు నీ గొలుసు నీ డ్రెస్సింగ్ టేబుల్ కింద పెట్టేసి మనమే సరిగ్గా చూసుకోకుండా పోయిందనుకున్నాం అనుకున్నట్టు చేశాడు. అర్థమైందా అన్నాను. పోనీలేండి, ఆ దేవుడు మా ఆయనకు అలాంటి తెలివితేటలు ఇచ్చాడు, మా ఆయన బంగారం అని దీర్ఘం తీసింది సినిమాలో సౌందర్యలాగా. అంతేగా అంతేగా అనుకుంటూ దుప్పటి ముసుగెట్టాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.